నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. రెండు రోజుల కలెక్టర్ల సదస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది నిన్న మొన్న. ఈ సదస్సులో ఏం జరిగింది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, ఎలాంటి సందేశం ఇచ్చారు పాలక వర్గానికి, ముఖ్యంగా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్లు అయిన మనకు జిల్లా మేజిస్ట్రేట్ అయిన కలెక్టర్లకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు, ఇవన్నీ చూసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా మంత్రివర్గ సమావేశాల్లో ఇటీవల చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా మంత్రుల పనితీరు మీద సమీక్ష చేయడమే కాకుండా తీవ్రంగా మందలించారు. ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా, పార్టీ వేదికల మీద కూడా ప్రశ్నిస్తున్నారు, మందలిస్తున్నారు. నేను ఎనిమిది సార్లు గెలిచిన ఎమ్మెల్యేను కొత్త వాళ్ళు వచ్చి నాకు సలహాలు ఇస్తున్నారు, సరైనది కాదు అని చెప్పుకుంటూనే మరి నాయకత్వాన్ని సంస్కరించే దశలో తన మంత్రివర్గాన్ని అట్లాగే ఎమ్మెల్యేలను సంస్కరించే దశలో మరి ఇంటి పో ఇంటి పోరు ఇంతింత కాదాయ అన్నట్టు ఇంట్లో ఉన్న పౌరును కూడా సంస్కరించే దశలో ప్రయత్నం చేశారు. అదే రకంగా ఇవాళ అధికార యంత్రాంగాన్ని కూడా పద్దెనిమిది నెలలు పూర్తయిపోయింది ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కూడా కలెక్టర్లను కూడా హెచ్చరించారు, మీరు పనితీరు మార్చుకోవాలి, లేకపోతే బాగుండదని చెప్పి. ఒకరిని ఒకరు విమర్శించుకునే పని కాదు మనం చేయాల్సింది, ఇవాళ అందరూ కలిసికట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకత్వానికి ఎంత అవసరం ఉందో మన అధికారులు కూడా మరి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు కూడా. అట్లాగే కొందరు కలెక్టర్లు చేస్తున్న మంచి పనిని ఆహ్వానించారు, ఆదరించారు. ఆరు జిల్లాల కలెక్టర్లు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో మరి కొత్త పథకాలు ప్రవేశపెట్టేలా ముందుకెళ్తున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చెప్పించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ప్రభాకర్ రెడ్డి, అనకాపల్లి జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారిని మొదలు తన తన మీద చాలా ఆశలు లేకుండే ఒక ఛాన్స్ ఇవ్వండి చేస్తాను సార్ అన్నారు, చేసి చూపించారని చెప్పి పేర్లు పెట్టి కూడా కొందరు కలెక్టర్లను ఆయన అభినందించారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే అధికారులు తమ మాట వినడం లేదని శ్రేణులు అంటున్నాయి, సరైనది కాదు. ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా కలెక్టర్లు ప్రజాభిప్రాయాన్ని చూరగొనాలి. అట్లానే మన పార్టీ శ్రేణులు కూడా మనం అడిగినప్పుడు ఆ ప్రజాప్రతినిధులు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు సరైన విధంగా మర్యాద ఇవ్వాలి. అట్లాగే కొంత పనితీరు ఆశాజనకంగా లేదు అని చెప్పి కలెక్టర్ల పనితీరు పట్ల పట్ల కూడా పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా రెండో కలెక్టర్ల సదస్సులో ఒక ఆరు జిల్లాల మోడల్ను రాష్ట్రమంతా అమలు చేయండి, మిగతా ఇరవై ఐదు ఇరవై మన ఐదు జిల్లాలు మిగతా ఇరవై జిల్లాలు కూడా చేయాలి అని చెప్పి వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు ఏదైతే యూనిక్గా తీసుకున్నారో వ్యవసాయదారుల కోసం కానీ, పారిశుద్ధ్యం కోసం కానీ, ఇతరత్ర ఆ పనులు రాష్ట్రం అంతా అందరు కలెక్టర్లు ఆదరించాలి, ఆచరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అట్లే మందలించుకుంటూనే బుజ్జగిస్తూనే మరి కలెక్టర్లు పనితీరు మెరుగుపరచుకోవాలని కోరారు. ఇది మంచిది అంటున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ఒక నాలుగు నాలుగు సార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి పనిచేస్తున్న తను, అంటే అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు, విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండోసారి, మొత్తం నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, ఒక డిప్లొమాటు, ఒక ఎగ్జిక్యూటివ్ లాగా పనిచేసేవాడు కనుక ఆయన అధికారులను హెచ్చరించారంటే కొంతవరకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయమనంటే చేసే క్రమం ఉంటుంది కూడా, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కూడా మెచ్చుకున్నారు ఆయన. ఎందుకంటే మరి ఎలాంటి అనుభవం లేకుండా మొట్టమొదటిసారి మంత్రి అయినా మొదటిసారి ఎమ్మెల్యే అయినా కూడా తన పనితీరు బాగా కనప కనపరుస్తున్నారు అని చెప్పుకుంటూనే లోకేష్ చేసిన పని కూడా మెచ్చుకున్నారు. పుత్రుడిని మెచ్చుకున్నారు, ఇటు సహచర మిత్రుడిని మెచ్చుకున్నారు. ఇద్దరిని కలిపి ఒక రకంగా చెప్పాలంటే ప్రశంసల జల్లు కురిపించారు. చంద్రబాబు నాయుడు పట్ల కూడా ఇప్పుడు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అద్భుతమైన నాయకుడు, అనుభవం గల నాయకుడు, అందుకని ఆంధ్రప్రదేశ్లో ఇక ముందు దూసుకుపోవడం తప్ప ఏం లేదన్నారు. అట్లాగే పార్టీ శ్రేణులను కూడా సమాయత్తం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ నిన్న తన శ్రేణులను, తన ఎమ్మెల్యేలను ఒక్కొక్కరు ఒక్కరొక్కరుగా పిలుచుకొని వాళ్లకు క్లాస్ తీసుకున్నారు. వాళ్ళు చెప్పేది విన్నారు, వాళ్ళ సరైన సూచనలు సలహాలు ఇచ్చారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ శ్రేణులను నాలుగైదు సార్లు సమాయత్తపరిచారు. మంత్రులను, అధికారులను సమన్వయపరిచే ప్రయత్నం చేశారు. అనుభవరాహిత్యంతో కొంత మంత్రులు తప్పు చేస్తున్నా కూడా కలుపుకుపోయే ప్రయత్నం చేశారు. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద కలెక్టర్ల సదస్సులో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ పరిపాలన ముందుకు పోతుందని ఆశిద్దాం. ఆంధ్రప్రదేశ్లో మరి పోలవరం నిర్మాణం పూర్తి కావడం, అమరావతి నిర్మాణం పూర్తి కావడం, దాంతోపాటు మన రామాయపట్నం, దుగరాజపట్నం పోర్టులు పూర్తి కావడం, అట్లాగే మరి కడప ఉక్కు కర్మాగారం సంగతి పక్కన పెట్టి మరి విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ఆపడం, ఇట్లాంటివన్నీ కూడా బృహత్మ బృహత్తర పనులు ముందటున్నాయి. ఇవన్నీ చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి అధికారంలోకి వస్తారా, లేదు మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా విషయాలు హెచ్చరిస్తున్నారు. పీపీపీ మోడల్ కానీ, ప్రైవేట్ కాలేజీల, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కానీ వీటన్నిటి హెచ్చరిస్తున్నారు. మేము వచ్చినాక తాట తీస్తామంటున్నారు. దీని మీద కూడా పవన్ కళ్యాణ్ ఇటీవల హెచ్చరించారు. మీరు అధికారంలో ఉన్నప్పుడే మమ్మల్ని ఏం చేయకపో చేయలేకపోయారు, ఇప్పుడు కొత్తగా మీరు చేసేదే ఉంది, వచ్చే మూడేళ్ల తర్వాత ఏం జరుగుతుంది, మూడున్నరేళ్ల తర్వాత ఏం జరుగుతుందో మీరు ఎట్లా చెప్తారు, ప్రజల తీర్పు శిరసావహిస్తామని చెప్పి గట్టి కౌంటర్ కూడా పవన్ కళ్యాణ్ ఇచ్చాడు వారికి. మొత్తం మీద ఇదంతా చూస్తే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాజకీయాలు పెద్ద ఎత్తున ఎన్నికలు రాకముందే ఎన్నికల రాజకీయాల్లాగా కొనసాగుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇటుపక్క స్ట్రాంగ్ ప్రతిపక్షం, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నికైనా కూడా జగన్మోహన్ రెడ్డి కలిగి తిరుగుతున్నారు. అట్లాగే ఇటు అధికార పక్షం కూడా ఒడి దగ్గర పెట్టుకొని పనిచేస్తూ మళ్ళొకసారి జగన్మోహన్ రెడ్డి పాలన రాకుండా చూడాలని కూడా నిన్ననే చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు కూడా. ఆ విధ్వంస పాలన మళ్ళీ రావద్దు, దురదృష్టం అని చెప్పి. మేము ఎందుకు ఓడిపోయామో మాకే తెలుస్తలేదు, మాకు తెలుస్తలేదు కరెక్టే, మరి టీడీపీ ఎందుకు గెలిచిందో వాళ్ళకన్నా తెలుస్తుందా, కూటమి ప్రభుత్వానికి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి తెలుస్తుందా అని చెప్పి ఇవాళ అంబటి రాంబాబు సెటైర్ వేశారు. తాము ఓడిపోయిన సంగతి తాము తెలుస్తలేదట, కానీ గెలిచిన సంగతి మా మా వైఫల్యాన్ని ఆసరా చేసుకొని గెలిచిన వాళ్ళకన్నా తెలుస్తుందా మరి అని చెప్పి ఆయన సెటైర్ వేశారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాజకీయాలు రంజుగా సాగుతున్నాయి, పరిపాలన కూడా అంతే వేగంగా జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.